హలో అండి అందరికీ, welcome back to our channel Manusha vlogs. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. అయితే ఇది వచ్చేసి భోగి రోజు పండుగ రోజు తీసిన వీడియో అనమాట. మా పండుగ ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాం, భోగి రోజు నేను ఏమేం చేశాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎప్పుడైనా సరే రోజు కూడా నేను ఉదయాన్నే లేచి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను. మేము మా ఇంట్లో ఎవరైనా సరే ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేస్తాము. ఎందుకంటే నాకు చిన్నప్పుడు మా నాన్న ఒక స్టోరీ చెప్పిండే. ఒకరోజు లక్ష్మీదేవి వచ్చి చూస్తుందంట, ఎర్లీ మార్నింగ్ అందరి ఇల్లు చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతుందంట. ఎవరింట్లో అయితే ఫస్ట్ లేవగానే ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకొని దీపం పెట్టేసుకుంటారో వాళ్ళ ఇంట్లోకి అయితే లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఎవరింట్లో అయితే పాచిగా అలానే ఉంటుందో, అట్లాగే వండుకొని తింటారో, ఏ పనులు చేయనట్ట ఆ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉండదన్నమాట. అప్పుడు చిన్నప్పుడు చెప్పిన స్టోరీ నాకు ఇంకా గుర్తుందనమాట. అప్పటి నుంచి, అప్పుడని కాదు, మా ఇంట్లో ఎవరైనా సరే ఫస్ట్ లేవగానే అయితే ఇల్లు వాకిలు ఊడ్చుకొని ముగ్గు పెట్టేసుకొని దీపం పెట్టేసుకున్న తర్వాతనే మిగతా పనులు ఏవైనా కానీ స్టార్ట్ చేస్తామన్నమాట. వంట కానీ ఏదైనా సరే. నాకు కూడా అలానే అలవాటు అయిపోయిందనమాట. ఈరోజు పండుగ ఉంది కాబట్టి ఇంకా కొంచెం తొందరగా లేచేసి అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. బయట చూస్తే చూడండి, అసలు చాలా చలి పెట్టేస్తుంది. పొగ మంచు అయితే మొత్తం పొగ మంచు వచ్చేస్తుంది అనమాట. అయినా కూడా సరే ఇంకా ముగ్గు వేయడానికి టైం పట్టేస్తుంది కాబట్టి చాలా టైం పడుతుంది ముగ్గు. మళ్ళీ ముగ్గుతో పాటు రంగులు కూడా వేయాలి కాబట్టి అందుకని ఇంకా తొందరగా లేచేసాను. ఇంకా మా కన్నయ్య అయితే పడుకున్నాడు అనమాట.
ఫస్ట్
అయితే వాకిలికి నీళ్ళు కొట్టేసాను, ఎందుకంటే అది ఆరిపోతుంది. మనం ఇంట్లో ఊడ్చి కడిగే లోపలైతే బయట ఆరిపోతుంది, ముగ్గు వేయడానికి బాగుంటుంది అనేసి ఫస్ట్ బయటనే నీళ్ళు కొట్టేసాను అనమాట. తర్వాత ఒక్కొక్క రోజు నేను అంట్లు నైటే కడిగి పెట్టేస్తాను. ఒక్కొక్క రోజు ఇంకా బద్ధకంగా అనిపిస్తే మాత్రం నైట్ కడగను, ఉదయం కడుక్కుంటాను అనమాట. అయితే ఇక్కడ ఇంకా నైటు మా వారు లేట్ వచ్చారు, అంట్లు అలానే ఉన్నాయి. ఆ టైంలో కడగాలనిపించలేదు చలికి అసలు. అందుకని ఉదయాన్నే ఇంకా అవన్నీ అంట్లు కడిగేసి స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. రోజు మార్చి రోజు అయితే ఇంకా నేను ఈ విధంగా అయితే స్టవ్కి సబ్బు పెట్టి నీళ్ళు పోసి రుద్ది కడుగుతానమాట. ఇంకా ఈరోజు పండుగ కాబట్టి నైట్ కడగడం కుదరలేదు, అందుకని ఉదయాన్నే కడిగేస్తున్నాను అనమాట. అవును, మీరు సంక్రాంతి పండుగ ఏ విధంగా చేసుకుంటారు? భోగి మంటలు అవన్నీ వేసుకుంటారా? మా ఇంట్లో మాత్రం భోగి మంటలు అవన్నీ ఏమి చేయరు. కాకపోతే ఈ సంక్రాంతి భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ పండుగ రోజు మాత్రం పెద్ద పెద్ద ముగ్గులేసి కర్రలు అయితే నింపుతారనమాట. ఇవన్నీ భోగి మంటలు, కొత్త బట్టలు ఇవన్నీ ఏం చెయ్యరు, పిండి వంటలు అవన్నీ ఏం చెయ్యరు. ఏం చేస్తారంటే జొన్న రొట్టెలు ఉంటుంది కదా, సద్దలు ఇసిరించుకొని వచ్చి నువ్వులు కలిపి జొన్న రొట్టెలు అయితే చేస్తారు. ఈ జొన్న రొట్టెలు లేకైతే గుత్తి వంకాయ కర్రీ ఈ విధంగా చేసుకొని నువ్వులుగం చేస్తారనమాట. ఇంకా నువ్వులుగం అంటే అన్నం ఉడకబెడతాం కదా, దాంట్లో నువ్వులు దంచి ఎసురు మరిగేటప్పుడు నువ్వులు దంచి వేస్తారనమాట. అదే నువ్వులుగం అంటారు. ఇదైతే మా వారికి చాలా ఇష్టము. ఎన్నిసార్లు అంటారు నాకు నువ్వులుగం ఇష్టమని, కానీ చేయాలనుకున్నా కానీ నాకు అదేమో చేయడం రాదని.
ఎంతైనా సరే
చిన్నప్పుడు మాటే వేరండి. పండగలు ఏవైనా వస్తున్నాయంటే చాలా హ్యాపీగా ఉండే. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ వస్తుందంటే స్కూళ్ళకి హాలిడేస్ ఇచ్చేవారు. హాలిడేస్ ఇచ్చిన తర్వాత మనము ముగ్గులు వారం ముందు నుంచే ఏ ముగ్గు వేయాలి ఏ ముగ్గు వేయాలని క్యాలెండర్లుల్లా తెలిసిన వాళ్ళుల్లా అందరిని అడిగి మరీ తెలుసుకొని ముగ్గులు ప్రాక్టీస్ చేసి పండుగ రోజు మాత్రము ముగ్గులు పెద్ద పెద్ద ముగ్గులు వేసి పక్కనింటి వాళ్ళు పిలిస్తే వాళ్ళింటి దగ్గర ముగ్గులు వేసి అంత తీరా ముగ్గులన్నీ అయిపోయి గొబ్బెమ్మలన్నీ పెట్టిన తర్వాత ఎవరింటి ముందర పెద్ద ముగ్గు వేశారు, ఎవరింటి ముందర పెద్ద ముగ్గు వేశారని, ఏ వాళ్ళింటి ముందర బాగుంది, వీళ్ళింటి ముందర బాగుంది, మన ఇంటి ముందరే చిన్న ముగ్గు వేసామేమో అనని భలే ముచ్చట్లు పెట్టేవాళ్ళమండి. అవన్నీ తలుచుకుంటుంటే ఇప్పటికి కూడా స్వీట్ మెమరీస్ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అంత ఓపిక లేదు నాకైతే. అసలు ఏదో ఇంకా పండుగ వచ్చింది కాబట్టి సింపుల్గా ముగ్గులు కంపల్సరీ, సంక్రాంతి అంటేనే ముగ్గులు కాబట్టి ఇంకా చిన్న ముగ్గులే వేశాను, అంత పెద్ద ముగ్గులేమీ వేయలేదన్నమాట. అంతే అండి, చిన్నప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ ఉత్సాహము పెద్ద అయిన తర్వాత ఉండవు, నాకైతే లేవు. ఒక్కొక్కరికి ఒక్కోలా అనిపిస్తుందిలేండి. ఇక్కడైతే ఇంకా పండగ రోజు అని మేము స్నానానికని నువ్వుల పిండి వాడతామన్నమాట. నైటే నువ్వుల పిండి పెట్టి పెడదాం అనుకున్నాము, కానీ ఇంకా వాళ్ళు పట్టలేదన్నమాట. ఉదయమే ఇంకా నువ్వులైతే మిక్సీలో వేసి నువ్వుల పిండి అయితే పట్టి బాక్స్కి అయితే పెడతానన్నమాట. ఎందుకంటే ఎవరు స్నానం చేస్తే వాళ్ళు ఇంకా తలకి ఒంటికి నువ్వుల పిండి అంతా అంటించుకొని అయితే తలార స్నానం అయితే చేస్తాము. ఎందుకంటే సంక్రాంతికి ఖచ్చితంగా ఈ నువ్వుల పిండి స్నానం అయితే చేయమని చెప్తారు మా ఇంట్లో వాళ్ళు. నాకు కూడా తెలీదు ఎందుకు, కాకపోతే కొంతమంది నువ్వుల నూనె అంటించుకుంటారు, మేమేమో నువ్వుల పిండి అంటించుకుంటున్నాము. ఇంకా నువ్వుల పిండి అయితే పట్టి పెట్టి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా బయట అయితే అంతా నేను ఇవన్నీ పనులు చేసే లోపల తడంతా ఆరిపోయింది. ఇంకా ముగ్గుల కోసమని రంగులు అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. రంగులు నిన్న సాయంత్రం తీసుకొని వచ్చాము. బయటికి వెళ్ళినప్పుడు అక్కడ రంగులు 10 రూపాయలకు ఒకటేమో చెప్పారనమాట. అందుకని ఇంకా రంగులు అయితే తీసుకొచ్చాను. ఒక 4 కలర్లే తెచ్చాను, ఎక్కువ ఏమి తీసుకొని రాలేదు. ఎందుకంటే అట్రాక్ట్ కలర్లు అని కొన్ని ఉంటాయి కదా, పింక్, గులాబీ, అదే పింక్ అన్న గులాబీ అన్న ఒకటే కానీ పింక్ కలరు, రెడ్ కలరు, Green colour, parrot green colour, ఇవన్నీ అట్రాక్ట్ చేసిన కలర్లు ఇవి వేస్తే మాత్రము ముగ్గు చాలా లుక్ అనిపిస్తుంది. డల్ కలర్లు ఉంటాయి కదా, ఆ కలర్లు వేసి ఎంత పెద్ద ముగ్గు వేసినా కూడా అంత అట్రాక్టివ్గా అనిపించదు, నాకెందుకో అంత అనిపించదు అనమాట. కానీ హైలైట్ కలర్స్ ఉంటాయి కదండి, అవి వేసి ముగ్గు వేసినామనుకోండి, అబ్బా ఆ ముగ్గుకే అందం వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకా నేనైతే అసలు ముగ్గులు నాకు వచ్చింది అంతంత ఒక 2 ముగ్గులు. నాకు జ్ఞాపక శక్తి చాలా తక్కువ అనమాట. చిన్నప్పుడు స్కూల్ చదివేటప్పుడు ఏమో అంత అనిపించలేదు, కానీ కాలేజ్ చదివేటప్పుడు నాకు ఒక్కసారి చదివితే అన్నీ గుర్తుండిపోతాయిలే అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు పెళ్ళయి ఒక బాబు పుట్టిన తర్వాత నా అంత మతిమరుపు క్యాండిడేట్ ఇంకెవరు ఉండరు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ముగ్గులు కూడా అండి, ఇప్పుడు ఈరోజు ఫోన్లో చూసేసానా, ఇంకా రేపు మర్చిపోయింటా దాన్ని, అసలు ఎలా వేయాలో ఏంటో మళ్ళీ ఒకసారి ఫోన్లో చూసుకుంటేనే గుర్తుకొస్తుంది అనమాట. కానీ చిన్నప్పుడు అలా ఉండేది కాదు, ఒక్కసారి ఫోన్లో చూస్తే సీదా పోయి నెక్స్ట్ డే మార్నింగ్ అదే ముగ్గు అచ్చు దింపేదాన్ని. కానీ ఇప్పుడు మతిమరుపు కూడా వస్తుంది నాకు. ఈ ముగ్గు కోసము నైట్ అంతా చూసి ఏ ముగ్గు వేయాలి రేపు ఏ ముగ్గు వేయాలని ఫోన్లో చూసి చూసి లాస్ట్కి ఈ ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చూడ్డానికి చిన్న ముగ్గుగానే అనిపిస్తుంది, కానీ వెయ్యాలంటేనే ఒక గంట పట్టింది నాకైతే. అట్లుంటుంది మళ్ళీ మన ముగ్గుతోటి, మామూలు విషయమా ముగ్గులంటే. కలర్లు నింపాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. కాకపోతే ఏడాదికి 2 సార్లు ఒకసారి వస్తుంది పండగ, సంక్రాంతి పండుగ. ఇప్పుడు కూడా కలర్ లేకపోతే ఏం బాగుంటుంది అని అయితే ఇంకా టైం తెచ్చుకొని మళ్ళీ వేసేసాను ముగ్గులు అయితే. నేను ముగ్గు కంప్లీట్ చేసే లోపల ఇంకా మా కన్నబాబు కూడా లేసాడు. ఇంకా ఉదయం లేయగానే నేనైతే ఫస్ట్ నీళ్ళకి పెడతా స్నానానికి. ఈ లోపు నీళ్ళు కూడా కాగిపోయి ఇంకా స్నానానికి చేసి వచ్చాను. నేను గొబ్బెమ్మలు పెడదామనుకున్నాను, పేడ ఎక్కడ దొరకలేదనమాట. మా వారిని కూడా పంపించాను, ఎక్కడైనా బయట దొరుకుతుందేమో తీసుకురా గొబ్బెమ్మలు పెడదాము సంక్రాంతి పండగ అనేసి. వారు ఎక్కడ దొరకలేదంట, ఊరికే వచ్చాడు. ఇంకా పేడ లేనప్పుడు గొబ్బెమ్మలు ఎలా పెడతామనేసి ఇంకా పెట్టలేదు గొబ్బెమ్మలు అయితే. ఇక్కడైతే ఇంకా తలస్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంకా నిన్నటివి ఏమేమి ఉన్నాయి పూలు అవన్నీ తీసేసి ఆ దీపాలు అవన్నీ కడిగేసుకొని వస్తానన్నమాట. కడిగేసిన తర్వాత బయట తులసి చెట్టు ఉంది కదా, నీళ్ళు పోసి పసుపు కుంకుమ కడపకి తులసమ్మకి పెట్టేసి ఇంకా దీపాలు కడుక్కొని వచ్చి దీపాలకు కూడా బొట్లు అయితే పెట్టేసుకుంటాను ఫస్ట్. ఇదైతే నా డైలీ రోజు పూజ ప్రాసెస్ అనమాట. అంటే సాటర్డే మండే పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకోవడం అలా చేస్తాను. కానీ ఇంకా డైలీ అయితే పూజ సామాను అవన్నీ కడుక్కొని శివయ్యకి అభిషేకం చేసుకొని ఇంకా తులసమ్మకి పూజ చేసుకొని ఇవన్నీ చేస్తానన్నమాట. దీపము మనం పెట్టేటప్పుడు కొన్ని అక్షింతలన్నా పువ్వులన్నా కంపల్సరీ వేయాలంట. అట్లయితేనే దీపముకి ఉంటుంది దీపం అన్నమాట. లేకపోతే అదే చాగంటి గారు చెప్పారులేండి నన్ను, అందుకని అప్పటి నుంచి అక్షంతలు, కుంకుమ, పసుపు లేకపోతే ఒక పువ్వు అన్న కంపల్సరీ పెడతానన్నమాట. ఇంకా ఇక్కడైతే పువ్వులు నిన్న తెచ్చాము, 30 రూపాయలు అంట పువ్వులు. కాకపోతే ఆ అబ్బాయి నాకు 20 రూపాయలకే ఇచ్చాడు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అసలు ఎంత ఫ్రెష్గా ఇప్పుడే తోట నుంచి కోసుకొచ్చారా అన్నట్లు ఉంటాయి. ఒక్కొక్కసారి పువ్వులు ఎట్లుంటాయి అంటే వాడిపోయి అప్పుడే తెచ్చినా కూడా ఆ పూలు ఎట్లుంటాయంటే ఒక వారం ముందర తెచ్చిన పువ్వుల్లా ఉంటాయి. కానీ ఈసారి ఎందుకో నాకైతే మంచి పూలు ఇచ్చాడు అబ్బాయి, నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ఫ్రెష్ పూలు ఆ దేవుడికి పెట్టుకుంటే నాకైతే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది, అదేందో కానీ. కానీ దీపాన్ని ఉదయం అగరబత్తితో వెలిగించాలంటారు. నాకెందుకో ఒక్కొక్కసారి అగరబత్తితో వెలిగిస్తే, ఒక్కొక్కసారి అగ్గిపుల్లతో వెలిగిస్తా, క్లారిటీ లేదనమాట. ఎలా కుదిరితే అలాగా ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటా అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా దీపము అన్నీ పెట్టేసి అగరబత్తీలు అయితే దేవుడికి చూపిస్తున్నాను, ధూపం అయితే వేస్తున్నాను అనమాట.
రోజు ఈ విధంగా
పూజ చేసుకొని నాకు ఎప్పుడన్నా ఒకసారి పూజ చేసుకోకుండా అలా బద్ధకంగా ఉంటుంది కదా, ఆ రోజు పూజ చేయకుండా ఉన్నామనుకో అసలు నా మనసు మనసులోనే ఉండదు, అసలు ఏదో లేనట్టు వెల్తిగా ఎట్లో ఉంటుందన్నమాట. రోజు పూజ చేసుకుంటే అసలు రోజంతా నేను యాక్టివ్గా ఉంటాను. అదేంటో నాకు. మీలో ఎవరికైనా ఈ హ్యాబిట్ ఉందా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికి ఈ విధంగా అయితే పూజ చేశాను. పూజ చేసుకొని ఒక 5 నిమిషాలు దేవుళ్ళని చూస్తూ కూర్చుంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అదేందో అయితే పైన ఉంది పెట్టుకోవడానికి, నాకైతే పైన పెట్టుకోవడానికి నింబడి చేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కూర్చొని చేసుకుంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. అందుకని ఇంకా కింద పెట్టేసుకున్నా. ఎందుకంటే మా వారి శివమాల కూడా వస్తుంది, ఇంకా ఎలాగో పెట్టాలి కదా 2 రోజులు ఆగి అనేసి ముందే పెట్టేసుకొని ఇంకా నేనైతే రోజు పూజ చేసుకుంటున్నాను అనమాట. అయితే నువ్వుల రొట్టెలు అని చెప్పాను కదా, మేమైతే ఇంకా పండగ 3-4 రోజులు ఉండంగానే ఒక 3-4 సేర్లు సద్దలు ఇసుకొచ్చుకొని నువ్వులు కలిపి రొట్టెలు అయితే చేసి ఆరబెట్టుకొని ఒక 15 దినాలు రొట్టెలే తినేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు మాకు అంత లేదు కాబట్టి ఆ రొట్టెలు చేయడం కుదరదు నా వల్ల. అందుకని ఇంకా ఇక్కడైతే నువ్వుల చపాతీలకని పిండి అయితే తడిపి పెట్టాను. ఒకటే మా వారు నువ్వుల చపాతి నువ్వుల చపాతి అంటున్నారు, అందుకని నువ్వులు కలిపి చపాతీలు అయితే చేద్దామనేసి అయితే పిండిని తడిపి పెట్టేశాను. గుత్తొంకాయ చేద్దామంటే మొన్నే వంకాయ కర్రీ చేసా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించదు అనేసి ఇక్కడైతే ఇంకా దొండకాయలు కట్ చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. నిన్న సాంబార్ పెట్టాను, అస్సలు సాంబార్ చాలా బాగా కుదురుతుంది. నేను సాంబార్ బాగా చేస్తా, అది కొంచెం తిన్నారు, మిగతాదంతా అట్లే ఉంది అనేసి ఇంకా దొండకాయ ఫ్రై పెట్టేశాను అనమాట. ఇంకా ఒక సైడు రైస్ కూడా పెట్టేసి ఇంకా ఇవంతా ఉడికే లోపల అయితే ఇంకా చపాతీలు అన్నీ ఒత్తేసుకొని చపాతీలు అయితే కాల్చేసానండి. మీరు పండుగ ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి నువ్వుల చపాతీలు. మీరు ఎప్పుడైనా నువ్వుల చపాతీలు తిన్నారా? నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము. కానీ టేస్ట్ అయితే చాలా బాగానే అనిపించింది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే కలగూరగాయ కలుపుతారు, చేస్తారనమాట. అన్ని కూరగాయలు కలిపి కూరలాగా వండుతారు, అదే కలగూరగాయ రొట్టె అనమాట. ఇంకా నేను అవన్నీ ఏం చేయకుండా దొండకాయ ఫ్రై, నువ్వుల చపాతి ఇవైతే చేసా. ఈ విధంగా సింపుల్గా మా పండుగనైతే చేసుకున్నామండి.
ఇంకా
ఈ పనులన్నీ అయిపోయేసరికి నాకు 12, 1 అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా టీ పెట్టుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని తినేసాను. తినేటప్పుడు అటు ఇటు తిరిగితే నాకు నచ్చదు.